ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత్కు రానున్న విశ్రాంత ఐపీఎస్ అధికారి ఫోన్ ట్యాప్ కేసులో నిందితుడిగా అనుమానిస్తున్న ప్రభాకర్ రావు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ కేసులో నిందితుడిగా ఉన్న విశ్రాంత ఐపీఎస్ అధికారి టి ప్రభాకర్ రావు ఈ నెల 5 సిట్ ఎదుట విచారణకు హాజరవుతానని సమాచారం అందించినట్టు సమాచారం. ఆయన 14 నెలలుగా అమెరికాలోనే ఉన్నారు. ఇటీవల భారత్కు తిరిగి రావాలని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో తిరిగి రానున్నారు. విచారణకు హాజరవుతానని సిట్కు ప్రభాకర్ రావు తెలియజేసినట్టు సమాచారం. మరోవైపు విచారణకు సహకరిస్తానంటూ సుప్రీంకోర్టు అండర్టేకింగ్ లేఖను ఇచ్చినట్టు సమాచారం. వన్ టైం ఎంట్రీ పాస్పోర్ట్ అందిన వెంటనే భారత్కు రానున్నారు. పాస్పోర్ట్ అందిన 3 రోజుల్లోనే రావాలని ఇటీవల సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించిన సంగతి తెలిసిందే. అయితే ప్రభాకర్ రావును విచారిస్తే కేసు కొలికి వచ్చే అవకాశం ఉందనేసి దర్యాప్తు బృందం భావిస్తుంది. అయితే గత ప్రభుత్వం ఇప్పుడు ప్రతిపక్షంలో, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న పలువురు ప్రముఖులది వారి యొక్క ఫోన్లను ట్యాప్ చేసి వారిని మానసికంగా వేధించడం, వారి అనుచరగణం మీద కేసులు పెట్టడంతో ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసును ఫోన్ ట్యాపింగ్ కేసులో పలువురు అరెస్ట్ చేసి పలు సెక్షన్ల కింద నమోదు చేసిన సంగతి తెలిసిందే. అయితే దీనికి అంతటికి మూల కారణం ప్రభాకర్ రావు అని, ప్రభాకర్ను విచారిస్తే అసలైన నిందితులు బయటకు వస్తారని సిట్ భావిస్తుంది. అయితే సిట్ గతంలో విధించిన లుకౌట్ నోటీసులు కానివ్వండి, భారత పాస్పోర్ట్ను రద్దు చేసిన కానివ్వండి, ప్రభాకర్ రావు అమెరికాలోనే ఉన్నారు. అయితే గత కొన్ని రోజుల కింద సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ప్రభాకర్ రావుకు temporary one time entry passport కింద ప్రభాకర్ రావుకు అందజేయాలని, ఆ పాస్పోర్ట్ అందిన 3 రోజుల్లో ఇండియాకు తిరిగి రావాలని, విచారణకు సహకరించాలనేసి సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ప్రభాకర్ రావు తిరిగి భారత్కు వస్తున్నారు. భారత్కు వచ్చి సిట్ విచారణకు హాజరవుతానని, విచారణకు సహకరిస్తానని చెప్పి అండర్టేకింగ్ లెటర్ని కూడా సుప్రీంకోర్టులో కూడా సబ్మిట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ప్రభాకర్ను విచారిస్తే మరింత మంది పెద్దలు, ఆ గత ప్రభుత్వంలోని పెద్దలు కూడా పేర్లు బయటికి వస్తాయనేసి దర్యాప్తు బృందం భావిస్తుంది.